నమస్కారం. andhrapradesh లో ఇటీవల పింఛన్ల పంపిణీలో కొన్ని మార్పులు వచ్చాయి. ముఖ్యంగా దివ్యాంగుల పింఛన్లలో కోతలు బాగా కనిపిస్తున్నాయి. దీనిపై ఈరోజు కాస్త లోతుగా చూద్దాం.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు సుమారు అరవై ఆరు పాయింట్ మూడు నాలుగు లక్షల పింఛన్లుండేవి. కాని రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నాటికి చూస్తే ఆ సంఖ్య అరవై రెండు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షలకు పడిపోయింది. అంటే దాదాపు ఏడాదిలోనే సుమారు నాలుగున్నర లక్షల పింఛన్లు తగ్గాయని.
మరి ఇందులో ప్రధానంగా దివ్యాంగుల పింఛన్లనే లక్ష్యంగా చేసుకున్నారు. ఈ రీవెరిఫికేషన్ అని ఒకటి మొదలుపెట్టి ఇంతకు ముందు ఇచ్చిన వైకల్య శాతాన్ని ఇప్పుడు తగ్గించేస్తున్నారు. సెప్టెంబర్ ఒకటి నుంచి పింఛన్లు ఆపేస్తున్నామని వేల మందికి నోటీసులు కూడా వెళ్లాయి. పదేళ్లుగా పింఛన్ తీసుకుంటున్న వాళ్లని కూడా ఇప్పుడు అనర్హులు అనడం ఇది కొంచెం ఆశ్చర్యంగానే ఉంది.
ఈ నోటీసులు సహజంగానే వాళ్లల్లో చాలా ఆందోళన కలిగిస్తున్నాయి. దీనికి సంబంధించి కొన్ని బాధాకరమైన సంఘటనలు కూడా మన దృష్టికి వచ్చాయి. ఉదాహరణకి కృష్ణా జిల్లాలో మేడం లక్ష్మి అనే ఒంటరి మహిళ, ఆవిడ వయసు యాభై మూడేళ్లు, పెన్షన్ ఆగిపోతుందనే నోటీస్ చూసి ఆ ఆందోళనతోనే చనిపోయారు. అలాగే నంద్యాల జిల్లాలో గులాంబాషా అనే వ్యక్తికి, ఆయనకు డెబ్బై రెండు శాతం వైకల్యముందని ఇంతకుముందు సర్టిఫికెట్ ఉంటే రీవెరిఫికేషన్లో నలభై శాతం కన్నా తక్కువే ఉందని చెప్పి పెన్షన్ ఆపేశారు. దాంతో ఆయన తీవ్రమైన మనస్తాపంతో ఆత్మహత్యాయత్నం చేశారు.
వింటుంటేనే చాలా బాధగా ఉంది. అసలు ఈ రీవెరిఫికేషన్లో ఇంత వ్యత్యాసం ఎలా వస్తోంది? అంటే డెబ్బై రెండు శాతం నుంచి ఒక్కసారిగా నలభై శాతం కన్నా తక్కువకు తగ్గించడం, ఇది చాలా పెద్ద తేడా.
ఇంకో ఉదాహరణ చూడండి. తిరుపతి జిల్లాలో పట్టపు వెంకటసుబ్బయ్య అనే వ్యక్తికి ఏడేళ్ల కిందట ఎనభై ఆరు పర్సెంట్ వైకల్యమనిస్తే ఇప్పుడు నలభై ఐదు పర్సెంట్కి తగ్గించారని వాళ్ళు నిరసనకు దిగారు. అలాగే అన్నమయ్య జిల్లాలో జయరామిరెడ్డి అని పక్షవాతంతో బాధపడుతున్న వ్యక్తికి తొంభై శాతం వైకల్యముంటే డెబ్బై ఐదు శాతానికి తగ్గించారు. అంతేకాదు, ఆయనకు అసలు చదువు రాదు, కానీ సర్టిఫికెట్లో చదవగలడు, రాయగలడు అని రాశారు.
అదెలా సాధ్యం? అసలు ఈ సంఘటనలు చూస్తుంటే ఈ నిర్ధారణ ప్రక్రియలోనే ఏదో సమస్య.
ఈ విడివిడి సంఘటనలు చూసినా క్షేత్రస్థాయిలో ఈ అమల్లో ఉన్న సవాళ్లు, ఆ సంక్లిష్టతలు మనకర్థమవుతున్నాయి.
మరి జిల్లాల వారీగా చూస్తే పరిస్థితి ఎలా ఉంది?
ఇది దాదాపు రాష్ట్రం మొత్తం కనిపిస్తోంది. ఉదాహరణకు ఉమ్మడి అనంతపురం జిల్లాలో తొమ్మిది వేల ఆరు వందల ఒకటి, ఎన్టీఆర్ జిల్లాలో పదివేల రెండు వందల ఐదు, ప్రకాశంలో దాదాపు తొమ్మిది వేలు, అలాగే ఉమ్మడి కర్నూలు జిల్లాలో పదివేల యాభై మందికి నోటీసులు వెళ్లాయి. అంటే ప్రతి జిల్లాలో వేలల్లో కోతలు కనిపిస్తున్నాయి. కొన్ని చోట్ల, గుంటూరు జిల్లా లాంటి చోట్ల దివ్యాంగ పెన్షన్లను వృద్ధాప్య పెన్షన్లుగా మార్చి ఆ డబ్బులు తగ్గించే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి.
మరిప్పుడు ఈ నోటీసులు అందుకున్నవాళ్లు అప్పీల్ చేసుకోవడానికి అవకాశముందా?
కొత్తగా మళ్లీ సదరం సర్టిఫికెట్ తీసుకోవాలి, దాన్ని ఎంపీడీఓ ఆఫీస్లో ఇవ్వాలి, మళ్లీ డాక్టర్ల దగ్గర పరీక్షలకు వెళ్ళాలి. ఇదంతా వాళ్లకు చాలా కష్టం. దానికి కనీసం పదిహేను రోజుల సమయం కూడా ఇవ్వడం లేదు. కొందరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గతంలో ఇంటి దగ్గరికే పింఛన్లు వచ్చేవి. ఇప్పుడు ఆ పద్ధతి తీసేయటం, పైగా ఇప్పుడు ఇలా పింఛన్లే ఆగిపోవడంపై వాళ్ళ స్పందన ఎలా ఉంది?
చాలా తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతకుముందు వాలంటీర్లు ఇంటికి వచ్చి ఇచ్చేవారు. ఇప్పుడు ఆ సౌకర్యం లేదు. పైగా ఉన్న పింఛనే పోతే ఎలా బతకాలి అని వాపోతున్నారు. పూర్ణకంటి బాబురావు, అప్పలనాయుడు లాంటి వాళ్లు తమకు పింఛనే జీవనాధారమని, అది లేకపోతే బతకడం కష్టం. ఈ కోతల వల్ల రాష్ట్రవ్యాప్తంగా నిరసనలు, ఆందోళనలు.
ఈ పింఛన్ల కోతల వ్యవహారం కేవలం అంకెల సమస్య కాదు. ఇది వేలాది మంది దివ్యాంగుల జీవితాలను, వాళ్ల కుటుంబాలను నేరుగా ప్రభావితం చేసే చాలా సున్నితమైన అంశం. ప్రభుత్వ విధానాలకు, క్షేత్రస్థాయిలో అమలుకు మధ్య ఎక్కడో గట్టి అంతరం కనిపిస్తోంది.
సంక్షేమ పథకాల అమలులో, ముఖ్యంగా దివ్యాంగుల లాంటి బలహీన వర్గాల విషయంలో ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం ఎంత పారదర్శకంగా, ఎంత మానవత్వంతో వ్యవహరించాలి? అర్హతను నిర్ధారించే పద్ధతులు ఇంకా సులభంగా, గౌరవప్రదంగా, వేగంగా, అన్నిటికన్నా ముఖ్యంగా న్యాయబద్ధంగా ఉండాలంటే ఎటువంటి మార్పులు తీసుకురావాలి? దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది.